నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం చేరుకుంపాలెం వద్ద గత 10 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు కారణంగా రోడ్డు మరమ్మతులు జరగటం, కొత్తగా నిర్మిస్తున్న వంతెనకు గండి కట్టడం, వర్షపు నీరు మొత్తం రోడ్డు మీదికి పక్కనే ఉన్న పంట పొలాల్లోకి వెళ్లడం, అక్కడ ఉన్న రైతులు, ప్రయాణికులు ఆందోళన పడుతున్నారు.
అడుగుతుంది కదా అలా వ్యవసాయం చేసి పొలాలు, పంట పొలాలు, ఊరికి పొలాలు ఎలా నాశనం అయిపోయినాయి. కింద రే ఇలా కింద కానీలో చూడు, ఇలా కింద కానీలో ఇదిగోరా, ఇలా దారి ఉంది తెలుసా గురు? ఇదిగో
గుంట ఇదిగో.
రోడ్డుని కాపాడాలి కదా వాళ్ళకి. పంట పొలాలు కట్టేసుకుని వెళ్ళట్టి
కాదు, రోడ్డు పంట పూర్తి అవ్వకపోవడం వాటర్ చేస్తే చాలు.
ఇదిగో కాపాడాలి కదా అని.
వాటర్ ఫాల్స్ ఎక్కడో ఎందుకు మన
ఇలా వెళ్దాం అన్నాడు.
ఇంటికి వచ్చినా కురుస్తూనే ఉన్నారు నేను పని చేసి ఖాళీగా ఉంది. బాగానే సరదాగా బయటకు ఉన్నారు బాబు.
వెళ్దాం, అక్కడికి వెళ్దాం.
గ్యారంటీ వస్తుంది నైట్.
వస్తుంది వస్తుంది, తుఫాను కదా
గండుకొలేసి గండుకొలేస్తే మొత్తం కాలేజ్ చేసి మారుతుంది.
అదే ఇప్పుడు అందుకనేసి రైతులు బాగుపడకూడదు.
కాదు, మొన్న.
ఇలా అలా అలా.